ఇప్పుడు మీకు మీకు డౌట్ ఉంది, మీకు డౌట్ ఉంది అంటే డౌట్ ఉంది అంటే దానికి మేము ఆన్సర్ చేయగలం, కానీ మీరు ఆర్గ్యూ చేస్తే దానికి ఎవరు ఆన్సర్ చెప్పలేరు సార్.
అంటే నువ్వు కత్తి అంటే వాక్యం అంటే ఖడ్గం అంటే వాక్యం అన్నావు, బానే ఉంది, మంచి పాయింట్ చెప్పావు తమ్ముడు. అడిగిందా తమ్ముడు అడిగిందాని చెప్ప తమ్ముడు, నువ్వు అడిగిందాని చెప్పి బానే ఉంది.
అది
కత్తి ఖడ్గము అంటే వాక్యం అన్నావు, బానే ఉంది. అవి కొనుక్కోవాలన్నావు. ఆ వాక్యం ఎవరు అమ్ముతున్నారు? ఈ బట్టలు ఏ- ఈ బట్టల యొక్క ఆత్మీయ అర్థం ఏంటి?
సార్ వాక్యాన్ని కొనడం అంటే సార్ మనము మనంతట మన ప్రయత్నము ద్వారా దేవుడు చెప్పిన మాటలను సంపాదించడం సార్.
ఆ, మరి బట్టలంటే ఏంటి?
అది వినడం ద్వారా కావచ్చు, చదవడం ద్వారా కావచ్చు, చెప్పుకోవడం ద్వారా కావచ్చు సార్.
బట్టలంటే కట్- సంచి బట్టలంటే ఏంటి? అదేంటి దాని ఆత్మీయ అర్థం ఏంటి బాబు?
అది మీరు మీరు కొనడం అంటే ఇది నేను చెప్తున్నా, మీరు వింటున్నారా సార్ మీరు?
ఇక్కడ నేను అడిగిన దానికి నీకు అర్థం. బట్టలు సంచి అమ్ముకోమనంటే మరి దీని అర్థం ఏంటి?
అయ్యో సార్,
బట్టలు సంచి అమ్ముకోమన్నాడు కదా, అనుకోని కత్తులు కొనుక్కోమన్నాడు కదా, మరి దీని అర్థం ఏంటి?
అంటే మనకున్న దాన్ని ఏదైనా సరే ఇచ్చైనా సరే దేవుని వాక్యాన్ని మన హృదయంలో సంపాదించుకోవాలనేది దాని అర్థం సార్.
ఉం. ఎక్కడుంది నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన రెఫరెన్స్ ఎక్కడుంది?
అంతేగాని
ఇది ఇగో బట్టలు అంటే దేవుని వాక్యము అని చెప్పి నువ్వు నువ్వు చెప్పే వాటికి రెఫరెన్స్లు ఎక్కడున్నాయి?
సార్ అక్కడ మీరు మీరు రిఫరెన్స్ మాట కాదు సార్, అక్కడ ఆ సందర్భ ఆ వాక్యాన్ని ఆత్మీయంగా చించండి సార్.
నా ఆత్మీయంగా నువ్వు చూడయ్యా, నాకు బైబుల్లో ఉన్న రెఫరెన్స్ కావాలి, నాకు బైబుల్లో ఉన్న రెఫరెన్స్ కావాలి.
ఇప్పుడు దొంగ మాత్రాన దొంగ దొంగని దొంగని ఎందుకు అనుకోరు సార్? చూసుకుంటేనే కదా.
ఆత్మీయ అర్థాలు నువ్వు తీసుకో, నాకు అభ్యంతరం లేదు. ప్రతి మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఆధారంతో మాట్లాడాలి తప్ప నాకు అలా అనిపించింది ఇలా అనిపించింది అనే మాటలు తప్పది.
ఆ
అది నీ సొంత ఒపీనియన్, ఓకేనా?
సొంత ఒపీనియన్ కాదు సార్, మీరు వాక్యంలో
భారతదేశంలో ఇన్ని నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే నూట నలభై మందికి నూట నలభై రకాలుగా అర్థమైంది. అవన్నీ మనం వెళ్ళలేం కదా. బైబిల్లో ఏమి రాసిందో దాని రిఫరెన్స్.
అవునవును
ఇప్పుడు వాక్యం అంటే ఖడ్గం అన్నావు, శభాష్, మంచి బాగా చెప్పావు. బట్టలంటే అని చెప్పి ఇంకెక్కడ దాని ఆత్మీయ అర్థం ఏంటి అది కూడా చెప్పాలిగా మరి. ఒకటి చెప్పి ఒకటి చెప్పకపోతే బాగుండదుగా.
దాని అర్థం చెప్తున్నా కదా సార్.
ఉం.
ఆ ఆ విషయం మనం ఏమైనా సరే ఎప్పుడైనా సరే దేవుని వాక్యాన్ని సంపాదించుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు ఇచ్చి బైబిల్ కొనుక్కొని చదువుతాం.
అంటే దేవుడి వాక్యం డబ్బులు లేకపోతే దేవుడు దేవుడి వాక్యం డబ్బులు లేకపోతే దేవుడి వాక్యం రాదా?
ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేవనుకో,
డబ్బులు లేకపోతే దేవుడి వాక్యం రాదా?
విన వింటున్నాం కదా సార్, ఇప్పుడు సేవకులు చెప్తున్నారు కదా
నేను అడిగిన దాన్ని చెప్పు. బట్టలు అమ్ముకొని దేవుడి వాక్యం కొనుక్కోమన్నావు, మరి డబ్బులు లేకపోతే దేవుడి వాక్యం రాదా?
సార్.
దేవుడు రాదా డబ్బులు లేకపోతే?
ఇప్పుడు మీకు ఎవరు డబ్బులు అడుగుతలేరు కదా సార్ వాక్యం కొనుక్కోమని.
మరి నువ్వే అన్నావు కదా బట్టలు అమ్ముకొని కొనుక్కోమని దేవుడి వాక్యం కొనుక్కోమని చెప్పావు.
అంటే నీ నీ పరిస్థితి నీ పరిస్థితి అంత దిగజారి ఉన్నప్పుడు సార్ నీకు ఏ ఏ విధముగా అయినా సార్, ఇప్పుడు ఆకలైనప్పుడు పైసలున్నా పైసలు లేవనుకో అడుక్కునైనా తింటాడు కదా సార్.
మరి బట్టలు లేకపోతే దేవు కాదు, డబ్బులు లేకపోతే దేవుడి వాక్యం రాదా అని అడిగా. ఆ? ఆకలైనప్పుడు కాదయ్యా బాబు, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమైందా? బట్టలమ్మి కత్తి కొనుక్కోమన్నాడంటే నా మీద దాడి చేయడానికి వస్తున్నాడు, మీ అందరు రెడీగా ఉండండి అర్థం.
మీకు మీకు
అక్కడ కత్తులు అంతకు కొనుక్కోమన్నాడు, కత్తులు అంతకు కొనుక్కోమన్నాడు.
అంత లేదు సార్ అక్కడ. ఒకవేళ ఓకే మీరు మీరు అన్న మీరు అన్న మాటకి నేను ఆన్సర్ చెప్తా సార్.
బట్ట మరి నువ్వు చెప్పిన నీకు అర్థమైందయ్యా?
ఇప్పుడు ఒకవేళ ఆ కత్తులు ఉంచుకోండి చంపేయమని అన్న అన్నుంటే సార్, ఇప్పుడు పేతురు పేతురు ఆయనను కత్తితో పొడిచిన ఆ చెవు నరికినప్పుడు దేవుడు ఎందుకు స్వస్థపరుస్తాడు సార్?
అవును. ఆ ఉమ్, ఉమ్.
ఆయనకు ద్వేషమే కావాలనుకున్నప్పుడు ఎందుకు స్వస్థపరిచింది మరి?
ఆ అక్కడ ఎందుకు స్వస్థపరిచారంటే ఒక సైనికుడు వచ్చి ఇద్దరు సైనికులు వస్తే ఎదిరించి పారిపోదాం అనుకున్నాడు.
మీరు దానికి ఆన్సర్ చెప్పండి.
అక్కడ వచ్చేసరికి దాదాపు ఎక్కువ మంది సైనికులు వచ్చేసరికి ఎటు ఇటు తప్పించుకోలేక ఇరుక్కుపోయాడు యేసు అక్కడ.
అంత లేదు సార్. ఎదిరించేవాడైతే ఎందుకు ఎదిరించేవాడైతే ఎదిరించేవాడైతే మనిషి కొరకు చావాలని ఎందుకు వచ్చిండు ఆయన?
బాబు ఒక్క నిమిషం, ఆ, ఆయన మనిషి కోసం వచ్చాడు. ఆయన నేను ఎక్కడ మనిషి చ- చచ్చిపోవడానికి వచ్చాను, ఎక్కడుంది ఆ వాక్యం చూపించు. నేను చచ్చిపోవడానికే వచ్చానని వాక్యం చూపించి బైబిల్ నుంచి ఆయన ఎందుకు వచ్చాడో నేను చెప్తాను.
ఆ ఆ యాకోబు యాకోబు సువార్త సార్, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనం సార్.
ఆ ఆ తీ ఆ, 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 అక్కడే ఉంది. ఆ ఏముందో చెప్పు. ఆ ఉమ్, చెప్పు.
తీయండి సార్, మీరు మీ దగ్గర ఉన్నట్టుంది కదా.
నువ్వు చదువయ్యా, నువ్వు చెప్పే వాక్యం నువ్వు చదువు, నేను నా నా రెఫరెన్స్ నేను చదువుతాను.
ఆ, ఓకే సార్.
ఉమ్,
చూడండి సార్, చదువుతున్నాను వినండి సార్. మొదటి యోహాను ఒకటి ఎనిమిది నుండి చదువుతున్నాను వినండి సార్.
ఉమ్, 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 ఉమ్,
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యం ఉండదు.
ఉమ్, ఉమ్,
మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆ వాక్యము మనలో ఉండదు.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఏ ఏ పాపములైతే తీసేయడానికి తీసేయడానికి కారణం ఎవరు అని అంటే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు మానవుడిగా వచ్చింది, అన్ని పాపాలు తీసేస్తాడు సార్.
ఏది అన్ని పాపాలు తీసేస్తాడా? అంటే నీకు నాకు ఆ శక్తి లేదంటావా?
లేదు సార్, మనకు మనకు లేదు సార్.
నేను బైబిల్లోంచి నేను బైబిల్లోంచి క్షమించే శక్తి ప్రతి ఒక్కడికి ఉందని, ఏ శిష్యులకు కూడా క్షమించే శక్తి ఉంది, యేసుకుంది, నీకు ఉంది, అందరికీ క్షమించే శక్తి ఉందని బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపిస్తే నువ్వు యేసు క్షమించే లేదని ఒప్పుకుంటావా?
ఆ శక్తి ఉంటే మనం గుడికి వెళ్ళాల్సిన పని ఏముంది సార్? సార్ క్షమించ క్షమించడం అనేది క్షమించడం అందరి వల్ల అవుతుంది సార్. పాపాన్ని పోగొట్టుకోలేము సార్.
ఉం. పాపాన్ని పోగొడతాడా?
ఇప్పుడు నేను తప్పు చేస్తే పా పాపాన్ని క్షమించడం వేరు, పోగొట్టడం వేరు సార్.
కాదయ్యా, క్షమించే గుణం, క్షమించడం అంటే బాబు ఒక్క నిమిషం ఆగు. నేను నీ పాపాన్ని క్షమించాను అంటే ఆ పాపం నీకు పోయినట్టే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకో. నేను నీ పాపాన్ని క్షమించానంటే బాబు ఒక్క నిమిషం, నిన్ను ఒక్క నిమిషం ఒక్క నిమిషం నిన్ను నిన్ను అమ్మ లెక్కలు తిట్టాను.
ఎవరు తప్పు చేయని వాడే క్షమించగలడు సార్, అందరూ క్షమించలేరు సార్. తప్పు చేయని వాడే క్షమించగలడు కదా.
ఏ తిట్టి నువ్వేమన్నావు? అయ్యా నా తప్పు అయిపోయింది నేను అన్నప్పుడు నా పాపం నీ ద్వారా క్షమించబడింది నువ్వు ఒప్పుకుంటే. క్షమించబడింది నా పాపం లేదు అక్కడ, నాకు శిక్ష పడదు పరలోకంలో.
ఆ,
క్షమించబడటం అంటే ఏంటి?
ఎందుకు
శిక్ష అనేది ఉండదు. ఆ శక్తి నీకు ఉంది, నాకు.
క్షమి అదే సార్, ఆ క్షమాపణ ఇవ్వడానికే కదా యేసుక్రీస్తు వచ్చింది.
బాబు ఒక నిమిషం ఆగు నువ్వు, నేను చెప్పేది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు. క్షమించే శక్తి నీకు ఉంది, నాకు ఉంది, ప్రజలందరికీ ఉంది.
చెప్పండి.
అలానే ఏ శిష్యులకు కూడా ఉంది, యేసుకు కూడా ఉంది.
అవును
ఆఖరికి ఆయన పరిమితి ఎంత మటుకయ్యా అంటే ఆయన్ని హింసించినప్పుడు ఒకటే మాట అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపం క్షమించుడి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఈయనకంతా ఒక పరిమితి ఉంది, నీకు ఒక పరిమితి ఉంది, నాకు ఒక పరిమితి ఉంది, యేసుకు ఒక పరిమితి ఉంది. అంత మించిన శక్తి దేవుడికి ఉందని చెప్పి ఆయన చెప్తున్నాడు అక్కడ.
సరే.
ఒక నిమిషం ఆగు, నన్ను కంప్లీట్ చేయని, ఒక నిమిషం నన్ను కంప్లీట్ చేయని.
ఆ ఒక ఒక మాట ఒక మాట ఒక మాట చదువుతున్నాను వినండి సార్ బైబుల్లో.
అరే బాబు ఇంద్ర ఒక నిమిషం నేను చెప్పేది నువ్వు. యేసు గనక అపరిమితమైన శక్తి ఉంటే వీళ్ళ పాపం నేను క్షమించాననే మాట మాట్లాడకుండా వీళ్ళ పాపం క్షమించడం చెప్పి దేవుడి మీద నెట్టేశాడు ఆయన.
ఆ చెప్పండి.
మరి ఈయన క్షమించకుండా ఉంటే మరి ఈయన ఎందుకు దేవుడి మీద నెట్టేశాడు? నాకు లేదా ఆ శక్తి, ఆ దేవుడు క్షమించాలనే మాట ఎందుకు మాట్లాడాడు? తండ్రి వీళ్ళ పాపం క్షమించుడి అన్నాడు. మరి ఆయన దేవుడు అయితే ఈయన పాపం నేను క్షమించాను పో అని చెప్పి ఆ మాట ఎందుకు అనలేకపోయాడు అక్కడ?
ఉమ్.
వినండి సార్, చెప్తా వినండి.
ఉమ్,
దేవుడు మనిషి భూమికి వచ్చినప్పుడు ఆయన శరీరానుసారంగా మనిషే, కానీ ఆత్మానుసారంగా ఆయన దేవుడు.
ఉమ్. అదేంటయ్యా ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు అంతకుముందు?
మనిషి హండ్రెడ్ పర్సెంట్.
అన్ని పాపాలను క్షమిస్తా అన్నాడు. మళ్ళీ దేవుడు ఏంది మనిషి ఏంది ఇక్కడ? మళ్ళీ అదే వ్యత్యాసం. అందరి పాపాలను క్షమిస్తా నువ్వే చెప్పావు ఇంతకుముందు. మళ్ళీ అన్ని పాపాలు క్షమించే రోమన్ సైనికుల పాపాలు క్షమించలేడా ఆయన?
అవును, క్షమించిండు కదా.
క్షమించలేడా ఈయన? రో- రోమన్ సైనికుల పాపాలు క్షమించడా?
క్షమించలేడని ఎవరు చెప్పారు? క్షమించిండు కదా. అది ఆయన వాళ్ళ గురించే కదా చెప్పింది.
మరి తండ్రిని ఎందుకు వేడుకున్నాడు?
మీరు
తండ్రిని ఎందుకు వేడుకున్నాడు?
అక్కడున్న ఆ ఆ సహవాసం సార్, అది దేవుడు తండ్రిగాను మనిషిగాను ఉన్నాడు సార్ అక్కడ.
ఏ సహవాసమయ్యా బాబు? నీకేం మాట్లాడుతున్నా అర్థమైందా? ఆయన ఏమన్నాడు? తండ్రి వీళ్ళ పాపము క్షమించుడు అని చెప్పి దేవుణ్ణి వేడుకున్నాడు. మరి ఈయన క్షమించే శక్తి ఉంటే మరి దేవుణ్ణి తండ్రిని వేడుకోవటం ఎందుకు బాబు?
దేవుడు ఆ దేవుడు కాదు సార్ అక్కడ, తండ్రి. దేవుడు కాదు, తండ్రి అక్కడ
తండ్రిని వేడుకోవటం ఎందుకు?
సార్.
ఈయనకు క్షమించే శక్తి ఉంటే తండ్రిని ఆ,
దేవుని యొక్క దేవుని యొక్క విశిష్టత మూడు రకాలు సార్ బైబిల్లో.
ఏ బాబు నేను అడుగుతుంది అది కాదయ్యా బాబు, ఆగు ఒక నిమిషం ఆగు బాబు, ఒక నిమిషం ఆగవయ్యా.
దేవుని యొక్క విశిష్టత మూడు రకాలు. అక్కడ అక్కడున్న సందర్భము, ఆ విశిష్టతలో అక్కడ మనిషిగా మనిషిగా దేవుడు మాట్లాడుతున్నాడు సార్. మీరు
అరే ఇనవయ్యా, ఫస్ట్ ఇనవయ్యా బాబు ఇను. తండ్రి క్షమించే శక్తి ఈయన ఈయనకు క్షమించే శక్తి ఈయనకున్నప్పుడు మళ్ళీ తండ్రిని వేడుకోవటం దేనికి?
మీకు అర్థమవుతలేదు సార్ అది. ఎందుకు వేడుకున్నాడు అంటే ఆ సందర్భంలో మనిషి పక్షముగా మనిషిగా ఆ శిక్షను అనుభవిస్తున్నాడు కాబట్టి ఆయన తండ్రిని వేడుకున్నాడు కదా.
ఉం. మనిషి పక్షం ఏందయ్యా? మనిషి పక్షం ఏంది? మనిషి పక్షం ఏందంట? పక్షం మనిషి పక్షం కాదు. ఈయన క్షమించే గుణం నువ్వు చెప్పావు ఇంతకు ముందే, నువ్వు స్టేట్మెంట్ ఇచ్చావు, ఈయన క్షమించడానికే వచ్చాడని చెప్పి.
అవును కదా.
కొ- కొట్టింది దేవుడు కాదు కదా, మామూలు మనుషులు కదా. నీలాంటి నా మనుషులను క్షమించేటప్పుడు మరి రోమన్ సైనికుల యొక్క పాపాన్ని ఎందుకు క్షమించలేకపోయాడు ఈయన? తండ్రిని ఎందుకు వేడుకున్నాడు వీళ్ళ పాపం క్షమించమని?
ఆ సమయాన మనిషి ఆ ఆ సమయాన దేవుడు మనిషిగా మాట్లాడిన మాట అది.
అంటే యేసుని క్షమిస్తే, యేసును కొడితే బాబు ఒక నిమిషం, యేసును కొడితే ఆయన క్షమించే శక్తి యేసుకు లేదు.
మీరు
అంటే పరిపూర్ణమైతే శక్తివంతుడు కాదు అక్కడ యేసు. పరిపూర్ణ శక్తివంతుడు ఎవరు? తండ్రి. అందుకని తండ్రిని వేడుకున్నాడు. అర్థమైందా?
ఆ అయితే లూకా పంతొమ్మిది లూకా పంతొమ్మిది పదిలో ఒక మాట ఉంది, చదవండి సార్ మీకు.
లాజర్ను బతికించింది ఎవరు? యేసే. కానీ ఒక నిమిషం విను, లాజర్ని బతికించింది దేవుడు తండ్రి. కానీ ఎవరు తండ్రి బతికించాడు, యేసు బతికించలా. జస్ట్ యేసు ప్రార్థన చేశాడు.
ఆహా, అంటే తండ్రి తండ్రి ఎక్కడ పిలిచాడని ఉందా సార్ బైబిల్లో?
ఆ, అవును, తండ్రి ద్వారా ఆయన ప్రార్థన ద్వారా లాజర్ బతికాడు కదా.
ఒకసారి ఒకసారి చూపిస్తారా సార్ నాకు అది?
అసలు నేను ఆ ఒక ప్రార్థన చేసినప్పుడు తండ్రి ప్రార్థన చేస్తాడు, తండ్రి బతికినప్పుడు లాజర్ బతుకుతాడు.
ఆ అక్కడ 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 ప్రార్థన అది ఇక్కడ ఒకసారి సందర్భం చూపిరా సార్ ఒకసారి నాకు?
సరే, ఇప్పుడు ఇంతకీ అసలు బ- కాదయ్యా, భూమి మీదకి అసలు యేసు ఎందుకు వచ్చాడు చెప్పు? మన పాపాల కోసం వచ్చాడా?
అవును సార్, మన పాపాలు తొలగించి మనం నరకానికి పోకుండా పరలోకానికి తీసుకెళ్ళడానికి యేసు వచ్చారు.
ఆ లూకా నాలుగు నలభై మూడుది అయ్యా. లూకా నాలుగు నలభై మూడుది.
లూకా
నాలుగు నలభై మూడు నువ్వు చదువు, అక్కడ ఏముందో, ఆయన ఎందుకు వచ్చాడో భూమి మీదకి తెలుసుద్ది.
సార్.